Hi everyone, welcome back to my channel and welcome back to another video. ఈరోజు ఒక చిన్న maths TLM తయారు చేసిన. ఇది ఒక వర్కింగ్ మోడల్ Addition Box. దీని ద్వారా మనం చిన్నపిల్లలకి అడిషన్ నేర్పించవచ్చు. చిన్న చిన్న అడిషన్స్ అంటే అడిషన్ అంటే ఏంటిది అనే ఒక భావన నేర్పించవచ్చు. పిల్లలు చాలా బాగా నేర్చుకుంటారు దీని ద్వారా. ఇది బాక్స్, Addition Box. దీన్ని తయారు చేయడానికి కావాల్సిన వస్తువులు, ఒక చిన్న బాక్స్ అవసరం ఉంటుంది. షూ బాక్స్ కానీ, మనకి వేరే వేరే ఐటమ్స్ తీసుకొచ్చుకుంటాం కదా, ఆ బాక్స్ కానీ, ఇది మన పెయింట్ బాటిల్ వచ్చిన బాక్స్ ఇది. అలాగే ఒక రెండు జ్యూస్ గ్లాసెస్ అవసరం ఉంటాయి. ఇక చార్ట్స్, ఫెవికాల్, సీజర్ అవి ఇలాగ అవసరం ఉంటాయి. కొంచెం వైర్ కూడా అవసరం ఉంటుంది. మనం ఈ గ్లాసెస్ని ఈ బాక్స్కి టై చేయడానికి, ఇలా టై చేస్తేనే అవి గ్లాసెస్ రాలిపోవడానికి ఉంటుంది. ఫెవికాల్తో పేస్ట్ చేసిన ఆ వైర్తో టై చేస్తే ఫిట్గా ఉంటాయి. ఫస్ట్ బాక్స్ తీసుకొని బాక్స్కి ఇక్కడ కొంచెం కట్ చేయాలి. ఇదంతా క్లోజ్గా ఉంటే ఆ పిల్లలకు ఇది కనిపించడం కొంచెం ఇబ్బంది ఉంటుంది. బాక్స్ మొత్తం వైట్ చార్ట్తోని పేస్ట్ చేసుకోవాలి. మొత్తం ఫ్రంట్ సైడు, అట్లాగే సైడ్స్కి, బ్యాక్ సైడు. ఆ తర్వాత ఇట్లాంటి ఒక ట్రే రెడీ చేసుకొని ఇలా బాటంలో పేస్ట్ చేయాలి. పేస్ట్ చేసినా కానీ దీన్ని కొంచెం టై చేస్తే ఒకవేళ ఫెవికాల్ ఊడిపోయినా కానీ ఊడిపోకుండా ఉంటుంది. కొన్ని పూసలు అవసరం ఉంటాయి. ఇవి ఒకటే కలర్ ఉన్నాయి, మామూలుగా డిఫరెంట్ కలర్స్ ఉంటే ఇంకా అట్రాక్టివ్ ఉంటాయి. ఇట్లా మొత్తం చార్ట్ మొత్తం పేస్ట్ చేసి ఈ మధ్యలో ప్లస్ అని పేస్ట్ చేసిన, అంటే పిల్లలకి అర్థమవడం కోసం ఇక్కడ Addition Box అని చెప్పి ఒక చార్ట్ మీద రాసి పేస్ట్ చేసిన. సో ఇది ఈ వర్కింగ్ మోడల్. కొంచెం ఆ పిల్లలకి చూడడానికి అట్రాక్ట్ ఉండడం కోసం కొంచెం ఫ్లవర్స్ మోడల్ పేస్ట్ చేసిన, ఇటు సైడు ఇటు సైడు. ఒకసారి చూద్దాం దీన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలకి 2 + 3 నేర్పించాలంటే పిల్లల్ని ఫస్ట్ ఒక 2 తీసుకోమనాలి, అట్లాగే 3 తీసుకోమనాలి. ఇక్కడ జ్యూస్ గ్లాసెస్లో ఫస్ట్ దాంట్లో 2 వేయమనాలి, ఈ రెండో గ్లాసులో 3 వేయమనాలి. ఆ తర్వాత ఈ ట్రేలో కిందికి వచ్చిన పూసలన్నింటినీ కౌంట్ చేయమనాలి. పిల్లలు వాటన్నిటిని కౌంట్ చేసి చెప్తారు 5 అని. అప్పుడు మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి 2 + 3 5 అని చెప్పి. మనం ఇట్లా చిన్న చిన్న అడిషన్స్ అన్నీ నేర్పించవచ్చు. మనకు డిఫరెంట్ కలర్స్ ఉన్నప్పుడు మనం వేరు వేరు కలర్స్ యూజ్ చేసినప్పుడు పిల్లలు ఇంకా అట్రాక్టివ్గా అబ్జర్వ్ చేస్తారు. సో ఇదన్నమాట ఈ TLM.
Thank you guys, thanks for watching. See in the next video. Bye.